తెలంగాణలో సంక్రాంతి పండుగ ప్రత్యేకమైనది. పనిముట్లు పశువులను పూజించే వ్యవసాయ సంస్కృతి. కనుమ రోజున ఆవులు, దూడలు, ఎద్దుల్ని కడిగి కొమ్ములకు నూనె రాసి ముఖానికి పసుపు పూసి కుంకుమ పెడతారు. సాయంకాలం పశువుల మీద మంచినీటిని చిలకరించి పశువులు సాయంకాలం ఇంటికి రావడాన్ని లక్ష్మి వచ్చినట్లు ఆనందపడతారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని vemulawada పట్టణంలోని మహాలక్ష్మి రైతు సంఘం ఆధ్వర్యంలో కాటిరేవుల పండుగను ఘనంగా నిర్వహించారు. vemulawada పట్టణ ఎల్లమ్మ ఆలయ సమీపంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ ముందు రైతులు పంట పొలాలు, పాడి పంట సమృద్ధిగా ఉండాలని ఆవులను, ఎద్దులను, నక్క, కుక్క వంటి వివిధ జంతువుల విగ్రహాలను పూజించి పంటకు ఎలాంటి ఆటంకం రాకుండా సమృద్ధిగా పండాలని అన్నారు. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని, అలాంటి రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవెల్లలా అండగా ఉంటుందని అన్నారు. రైతులకి ఏ కష్టం వచ్చినా తను అండగా ఉంటానని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో మహాలక్ష్మి రైతు సంఘం అధ్యక్షులు కొండ వెంకటేశం, కౌన్సిలర్ మారం కుమార్, నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, వంగల శ్రీనివాస్, తోటరాజు, బైరి సతీష్, కొండ శేఖర్, రైతు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చూడండి చూడండి.
రాదన్నా అక్కడ పో, అటు పో నువ్వు. కరెక్టే కానీ ఇక్కడ చూడండి సార్.
రైతు అధ్యక్షుడు.
పండు నిన్నేమన్నాడు?
ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ గారిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మేరకు వచ్చి మమ్మల్ని అందరినీ సంతోషపరిచారు. మాకు ఎల్లవేళలా ఆయన సహాయ సహకారాలు కావాలని మహాలక్ష్మి రైతుమిత్ర సంఘం సభ్యులందరం ఆయనను కోరుకుంటూ ఈరోజు చిన్న సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నాం. చెప్తా మల్లన్న నువ్వు అంటే మల్లేశానా?
కాట్రేగులు అని ఉన్నాయి కాబట్టి కాట్రేగులు చేసుకొని ఆది శనివాన్నను ఇక్కడికి పిలిపించుకొని వారితోని ఇనాగ్రేషన్ చేయించి అది చేసినాం. ఎప్పటికీ మాకు రైతులకు సహకారం ఉండాలి, మేము ఆయనకు అందుబాటులో ఉండి మంచి పని చేసుకోవాలనేది మా కోరిక.
vemulawada పట్టణంలోని మహాలక్ష్మి రైతు మిత్ర ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా ప్రతి ఏటా వచ్చే కాటి రేవులను కూడా దృష్టిలో పెట్టుకొని దేశానికి అన్నం పెట్టే రైతన్నలు తమ వ్యవసాయ జీవనంలో ప్రధానంగా జోడెడ్లను వీరితో పాటు అవి కూడా శ్రమించి వ్యవసాయం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ పండుగ పర్వదిన సందర్భంగా వాటికి అలంకరణ చేసి జోడెడ్లను కూడా మనకు ఈ శ్రమకు తోడు ఈ పంటలు రావడానికి కూడా కష్టజీవులుగా అవి కూడా మనకు తోడున్నాయి కాబట్టి వాటికి ఒక రోజుగా మనం ఇక్కడ అలంకరణ చేసి చక్కటి పందిరి వేసి అందులో మట్టితో జోడెడ్లను దేవుడు రూపంలోగా ప్రతిమలు అక్కడ చేసుకొని పెట్టి పూజలు చేసి అక్కడ అన్నము బూరెలు దేవునికి సమర్పించినట్టుగా జో పండగలాగా చేసి వాటి వాటి కూడా పెడుతూ వాటి రుణం తీసుకునే విధంగా వా జోడెడ్లను గౌరవించుకునే విధంగా ఈ పండుగను జరుపుకోవడం రైతన్నులు ఆనవాయితీగా చేస్తున్న క్రమంలో ఈసారి బ్రహ్మాండంగా జరుపుతూ నన్ను ఈ కార్యక్రమంలో ఆహ్వానించినందుకు కూడా రైతు సోదరులందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా కూడా రైతు సోదరులతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా శుభాకాంక్షలు అందజేస్తూ, ఓవైపు సంక్రాంతి పండుగ వచ్చిందంటే పల్లెటూళ్ళలో చక్కటి వాతావరణము, రంగుల వల్లులతో ముగ్గులు వేయడం కానీ, ఆటల పోటీలు, పాటల పోటీలు, వ్యాసరచన పోటీలు, ఆ క్రికెట్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఓ ప్రాంతంలో వాలీబాల్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే రుద్రవరంలో ఈరోజు మిడ్ మానేర్ డ్యాంలో మత్స్య కార్మికులకు సంబంధించినటువంటి వారి తెప్పల పోటీలు కూడా జరుపుతూ ఉన్నారు. అంటే ఈ పండుగ వాతావరణం సందర్భంగా అందరం కూడా ఒకే గ్రామాలకు చేరుకునే క్రమంలో ఇలాంటివి జరపడం ఆనవాయితీలో భాగంగా, అదేవిధంగా మనకు ఇక్కడ రైతులందరూ కూడా తమతో పాటు కష్టపడుతున్నటువంటి జోడెడ్లను కూడా గౌరవించుకునే విధంగా వాటి కూడా ఒక పండుగను జరిపేటువంటి కార్యక్రమం జరపడం మన మన ఆనవాయితీ, మన సంస్కృతిలో వస్తున్న క్రమంలో చేయడం ఇక్కడ రైతు సోదరులకు ప్రత్యేకంగా అభినందన అందజేస్తూ, మరి జో ఇప్పుడు రాను రాను వ్యవసాయము అటు ట్రాక్టర్ల వల్ల లేకపోతే ఇతర యంత్రాలపై మగ్గుతుండ్రు. కానీ గతంలో జోడెడ్లు లేనిది వ్యవసాయం జరిగేదే కాదు. అలాంటి జోడెడ్లను గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. వాటికి మనం ఈ సందర్భంగా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటిది కూడా కోడే. మన దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada రాజస్వామి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైంది కూడా నంది కోడెనే. అలాంటి వాటిని ఈరోజు మనం గౌరవించుకోవడం మనకు మనం గౌరవించుకున్నట్టుగానే భావిస్తూ ఈ ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. కాటిరేవుల సందర్భంగా శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతు సోదరులకు ఎప్పుడూ అండగా నిలబడుతూ రాబో రోజుల్లో మన గతంలో ఏ విధంగా ఉన్నా ఆ విధంగా మీ మధ్యలో ఉంటూ ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.